Krishnanjaneyulu గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
కృష్ణాంజనేయులు గారు చాలా క్లియర్ కట్గా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, దీనివల్ల ఎటువంటి నష్టం జరగబోతోంది, అది కేవలం వ్యాపారాలు వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగతాలు, దీనివల్ల ప్రజలకేం నష్టం జరిగేది ఏముండదు, ఇది ఏదని చెప్తూ ఉన్నారు. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఆ కాంట్రాక్టర్లను తీసుకోవడం, వారికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవడం, అది మళ్ళీ ఇప్పుడున్నటువంటి కూటమి నాయకుల మీద పడడం అనేది ఒకటి. కానీ బయటకు వస్తున్నటువంటి మాట ఏంటంటే, రోజుకి ఇన్ని లక్షల ఆదాయం వరకు వస్తుంది, ఇన్ని టన్నులు తీసుకెళ్తున్నారు, వచ్చేది ఫ్రీ యాష్ కాబట్టి దాన్ని లాభదాయకంగా మార్చుకునే ఒక వ్యాపారంగా తీసుకెళ్తున్నారు. సో దానిలో ఒకరి ఇన్వాల్వ్మెంట్ ఎందుకు అనేది ఈ స్థాయి వరకు తీసుకురావడానికి గల కారణం అంటున్నారు. మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు JC Prabhakarreddy, అదేవిధంగా Adinarayanareddy ఇద్దరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. రెండు వేరు వేరు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు అని అంటే, ఇద్దరు తమ లాభం కోసం తమకే ఆధిపత్యం ఉండాలి అనేటువంటి దానికి. JC Prabhakarreddy మాదే ప్రభుత్వం కాబట్టి తెలుగుదేశం మేము కదా ప్రభుత్వాన్ని నడిపేది అని, Adinarayanareddy నా నియోజకవర్గం కదా, నా సంగతి ఏంటి అని. ఇద్దరు కలిసి కొట్లాడుకునేటప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu వీళ్ళిద్దరు రండి మాట్లాడదాము, మీ ఇద్దరిని మాట్లాడి ఎన్ని పార్టీకి నష్టం, ఇద్దరు కొట్లాడుకోవడం లేకపోతే ప్రభుత్వానికి నష్టం అనేది పిలుస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి ఏం చేయాలి? పిలిచి వాళ్ళని మాట్లాడి సర్ది చెప్పి వాటాలను సరి చేసి పంపిస్తారు. జరిగేది అది. కొట్లాడుకోవద్దు, కొట్లాడుకుంటే నష్టం అని. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినా, తెలుగుదేశం ప్రభుత్వం అయినా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా, ఇంకొక ప్రభుత్వం అయినా సరే, ఈ విధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో రాజకీయ నాయకులు తమ సామ్రాజ్యాలను ఏర్పాటు చేసుకొని తమ ఇష్టారాజ్యంగా తమ వ్యాపారాలు చేసుకోవటానికి ఏమన్నా ప్రజలు మీకేమన్నా లైసెన్సులు ఇస్తున్నారా? ఇప్పుడు ఏ పార్టీ అయినా కావచ్చండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ ఆ బోర్డును దోవుకొని పోయారు, వాళ్ళు సంపాదించుకున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కదా, మేము తెలుగుదేశం వాళ్ళు మేము దోవుకోవాలని, bjp వాళ్ళు మాకెందుకు రాకూడదు, మా వాటా సంగతి ఏంటని. అసలు ఆ బోడిదేమన్నా వాళ్ళిద్దరు అధికారం ఉండేటువంటి వాళ్ళదేనా? అదేమన్నా ఆర్టీపీసీకి భూములు ఇచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అదేవిధంగా అక్కడ సామాన్యమైనటువంటి ప్రజలు ఎవరైనా సరే ఒక టిప్పర్ తీసుకొని వెళ్ళి వాళ్ళు లోడ్ చేసుకోవడానికి అసలు అక్కడ వెసులుబాటు ఉంటుందా? రాణిస్తారా? ముఖ్యమంత్రి chandrababu naidu చెప్పాల్సినటువంటిది ఏంటి? మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలా కాదు, మేము నీతి నిజాయితీగా ఉండేటువంటి ప్రభుత్వము. ఆర్టీపీసీలో ఉన్న ఫ్లై యాష్కి సంబంధించినటువంటి ఎవరైనా తో దాన్ని తోలుకొని వెళ్ళొచ్చు, దానికి ఎవరిమైనా ఎవరికి ఆధిపత్యం లేదు, అది మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే. ఎవరైతే అధికారులు ఉన్నారో, విద్యుత్ శాఖ అధికారులు కానివ్వండి, ఎవరైనా అధికారులు, లేకపోతే అక్కడ ఉండేటువంటి ఎంఆర్ఓలు కానీ ఎవరైనా సరే, ఎవరైనా తోలుకోవటానికి వీలు లే ఉండేటువంటి విధంగా చెయ్యండి, ఎవరు కూడా ఆధిపత్యం ఉండకూడదు అని ఏమైనా అధికారులకు ఆదేశాలు జారీ చేశాడా? అధికారులకు ఆదేశాలు జారీ చేయాలి, ముఖ్యమంత్రి పని అది, నీకు బాధ్యత అది. అంతే తప్ప మీ నాయకులకి పంచడానికి కాదు కదా. ఇప్పుడు మీకు పంచాయతీ పెట్టిందో వాళ్ళ నాయకులకు పంచడానికి పంచాయతీ పెట్టారు. ఇది ఇదే మీరు సామ్రాజ్యాలను పంచుకునేటువంటి విధంగా మీరు రాజకీయ నాయకులందరూ కూడా మీకు అధికారాన్ని వస్తే అధికారంలో ఎవరు పార్టీ వాళ్ళు వాళ్ళు దోచుకోవటము, ఇంకెవరిని కూడా రానినటువంటి అసలు సామాన్యుల పరిస్థితి ఏంటండి?
అవును.
Adinarayanareddy అడుగుతున్నాడు, జేసీ ప్రభాకర్ రెడ్డి నువ్వెవరో ఎక్కడి నుంచో వస్తున్నావు, నా నేను సొంత నియోజకవర్గం, అతను ఎంతో కొంత తన సొంత నియోజకవర్గం అనేటువంటి ఒకటన్నా ఉన్నది. ఇతనేమో ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి ఎక్కడి నుంచో వచ్చేసి మనకు ఉంది కదా, బలం ఉంది కదా, బలం ఉంది కాబట్టి దాన్ని ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు. అదేమంటే ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu ఏమన్నా మాట్లాడాడు అనుకో, నువ్వు ప్రభాకర్ రెడ్డి ఇట్లా చేయటానికి వీల్లేదు, నువ్వు Adinarayanareddy చెప్పుకుని మాట మాట వినాలని అన్నాడు అనుకోండి, సపోజు నువ్వెవడవయ్యా, నువ్వు ముఖ్యమంత్రి కావటానికి నేను మా మేము మేము మా సామ్రాజ్యం నుంచి ఎమ్మెల్యేలు గెలిపించామని అనకపోతే అప్పుడు అడగండి.
ఆ స్థాయి వరకు వెళ్తుంది అనొచ్చు.
ఇక్కడ ప్రజలకు సంబంధించిన ఏస్ అంటారండి. ఎన్నిసార్లు అండి JC Diwakar Reddy, JC Prabhakar Reddy వీళ్ళ మాటలు వినలేదా? వీళ్ళ సామ్రాజ్యాలు అవి, వీళ్ళెవరు కూడా అక్కడ ప్రజాస్వామ్యతంగా ప్రజాస్వామ్యం అక్కడ ఉండదండి. ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా అక్కడ ప్రజాస్వామ్యతంగా పరిపాలించడానికి కానీ లేకపోతే అక్కడ ఉండేటువంటి అధికారులు పనిచేయడానికి ఎవరు ఒప్పుకోరు. ఎందుకు అనంటే వాళ్ళేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేం శుద్ధ పూసలు కాదు, వాళ్ళు కూడా పెద్ద పెద్దారెడ్డి ఈ వీళ్ళ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చేసి ఇంట్లో కూర్చొని గందరగోళం చేసి ఆ రోజున అన్నీ చేశాడు, చేసి గందరగోళం చేశాడు.
అవును.
ఇప్పుడు ఏం చేశాడు, వీళ్ళు అధికారంలోకి వచ్చారు. పెద్దారెడ్డి నువ్వు నియోజకవర్గంలో ఇంటికి రావడానికి వీల్లేదని వీళ్ళు అల్టిమేటం జారీ చేశారు. ఏం పోలీసులు ఏం చేస్తారండి? పోలీసులు ఏమన్నా తమాషాలు చూడటానికి ఉన్నారా? పోలీస్ శాఖ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక మాజీ ఎమ్మెల్యే ఎవరైనా కానీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీదకి పెద్దారెడ్డి వచ్చినా, పెద్దారెడ్డి ఇంటి మీదకి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు పోయినా సరే వీళ్ళు ఏం చేయడానికి చెక్కభజన చేసుకోవడానికి ఉంటుందా ప్రభుత్వం అని పోలీస్ శాఖ? ఈ విధమైనటువంటి పెత్తందారి స్వభావం ఉండి ఇంకా సామాన్యమైనటువంటి ప్రజలను కొట్టినా తిట్టినా చంపినా దిక్కెవడు ఉంటుందండి అది? ఇప్పుడు ఆర్టీపీసీలో వచ్చినటువంటి ఆ మొత్తం ఫ్లై ఫ్లై యాష్ అనేటువంటిది అది అందరికి సంబంధించినటువంటి వ్యవహారం అండి. అది అది ఒక వేస్ట్ మెటీరియల్, అది అందరి డబ్బులు వస్తున్నాయి దాంతో, అది అందరికి సంబంధించింది.
అవును.
ఏ ఒక్కటైనా నేను అడుగుతాను, ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారు వెళ్ళి ఒక టిప్పర్ తీసుకొని వెళ్ళిపోయి ఒక ఫ్లై యాష్ అక్కడ నింపుకోవటానికి ఆ టిప్పర్ని అలౌ చేస్తారనగా మన తెలుగుదేశం పార్టీ వెళ్ళమనండి. వెళ్ళితే వెళ్ళికిన ఆ విధంగా తీసుకొని వస్తే నిజంగా మా ప్రభుత్వం ప్రజాస్వామ్యతంగా అసలు ప్రజాస్వామ్యయుతంగా నడుస్తుందని చెప్తానండి.
ఎందుకు తెలుగుదేశం వరకే ఎందుకు, bjp వెంకటేశ్వర రెడ్డి గారు స్థానికంగా ఉన్నారంట, ఆయన బీజేపీయే, వారి పార్టీ ఎమ్మెల్యేనే. ఇది
ఇంకోటి కూడా ఇంకొక పాయింట్ చెప్తానండి. ఇప్పుడు ఇదే రాయలసీమలో రాయలసీమలో ఇంకొక గొడవ కూడా జరుగుతుంది.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం.
ఆదాని పవర్కి సంబంధించినటువంటి దాంట్లో ఆదాని పవర్ కాంట్రాక్ట్ విషయా విషయానికి వచ్చేసారండి. దాంట్లో దాంట్లో bjp bjp వాళ్ళ మధ్య ఎంపీ ఎమ్మెల్యేలకు మధ్య గొడవ జరుగుతుంది. దాంట్లో ఆ రిత్విక్ సంబంధించినటువంటిది ఇప్పుడు సీఎం రమేష్ సంబంధించినటువంటి కంపెనీ, దాంట్లో కాంట్రాక్ట్ సంబంధించినటువంటి దాంట్లో సబ్ కాంట్రాక్ట్ వీళ్ళు చేస్తున్నారు. నువ్వెవరు సబ్ కాంట్రాక్ట్ చేయడానికి మాకు మాకు టెన్ పర్సెంట్ ఇవ్వాలి దీంట్లో అని ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వాళ్ళు గొడవ చేసి ఇప్పుడు ఎంపీ mla bjp వాళ్ళ మధ్య వీళ్ళకి సమస్య ఏంటంటే పార్టీలు కాదండి సమస్య, ఇక్కడ వాటాలు, వాళ్ళు పంచుకోవటానికి వాటాల సమస్య.
వెంకటరెడ్డి గారు ఒక నిమిషం.
ఇప్పుడు అనకాపల్లి ఎంపీ, అదే విధంగా ఇప్పుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే, ఇద్దరు bjp వాళ్ళేగా. వాటాలు గొడవ వచ్చింది. ఇప్పుడు వాటాలు గొడవ వచ్చినప్పుడు గొడవ చేసినప్పుడు మొత్తం పగలు కొట్టేస్తున్నారు అక్కడికి వెళ్ళి. అంటే అసలు మీరు అసలు Andhra Pradesh లో ప్రభుత్వం అనేది ఉందా? అసలు పోలీసులు అనేవాళ్ళు ఉన్నారా? ఇప్పుడు పోలీసులు కాపలా కడతారంటే ఎందుకంటే వీళ్ళిద్దరు వచ్చి కొట్టుకుంటారని. ఏమి ఎందుకు కొట్టుకుంటారు? ఇద్దరిని ఇద్దరిని అరెస్ట్ చేయండి, ఒకటి ప్రాంతంలోకి ఇంకోళ్ళు ఎందుకు పోతారు? అసలు జనాన్ని ఎందుకు అరెస్ట్ చేయండి? ఏం వాళ్ళు వాళ్ళు తప్పు చేస్తున్నారు కదా, తప్పు చేసినప్పుడు అరెస్ట్ చేసేయండి.
కరెక్టే కదా.
మరి వాళ్ళిద్దరు ఇష్టారాజ్యంగా ఎవడు రాజ్యం మా మా రాజ్యం ఇది, మేము పరుదులు గీసుకున్నాము, ఇవన్నిటి విధంగా చేస్తే ఇక ప్రభుత్వం దేనికి, ముఖ్యమంత్రి దేనికి, ఈ ప్రభుత్వాలు దేనికండి?
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
సామాన్యులకి ఎవరికైనా సరే ఈ రోజున రాయలసీమలో ఏ స్థితి సామాన్యుడు బతుకు పరిస్థితి ఏంటి ఇంకొకసారి ఆలోచించమనండి. ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే ఇక వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు వాటాల కోసం. ఇప్పుడు ముఖ్యమంత్రి మాత్రం వాడు వాటాలని పంచడానికి, సమంగా పంచడానికో లేదా వాటాలు చేస్తున్నాడు.
ఇంకొక పాయింట్ కూడా చెప్పారు, దీనివల్ల ప్రజలకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అని చెప్పి ఒకటి అడిగారు శ్రీనివాస్ చౌదరి గారు. ఇది వాళ్ళకి వాళ్ళకి జరుగుతుంది.
అసలు ప్రజలనే ప్రజలనే వాళ్ళకి అసలు హక్కులు అనేవి ఉండయండి. అసలు ప్రజలను గుర్తిస్తున్నారా అంటున్నారు. నేను నేను అది అడుగుతున్నాను. అసలుకి సామాన్యమైనటువంటి ప్రజానీకం అనేటువంటి వాడి అసలు అక్కడ ఏమైనా మాట్లాడటానికి ఉంటుందా అని నేను నేను శ్రీనివాస్ చౌదరి గారిని అడుగుతున్నా. నువ్వు వెళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక టిప్పర్ తీసుకొని వెళ్ళి, నువ్వు అక్కడే ఆర్టీపీసీ కదండి, ఇక్కడ ఎన్టీపీసీ కదా, ఎక్కడైనా సరే ఎవడైనా సరే మొత్తం వాళ్ళ అధికారంలో ఎవరుంటే వాళ్ళే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం ఉంటే తెలుగుదేశం, వాళ్ళు మాత్రమే అక్కడ ఎంటర్ అవటానికి. మొత్తం మొత్తం పోలీసులు అధికారులు అందరూ వాళ్ళకే సహకరించేటువంటి పరిస్థితి. మీకు ఎన్టీపీసీలో ఒక పంచాయతీ అండి, ఇది బయటికి రాలేదు చెప్తున్నాను నేను. ఎన్టీపీసీలో ఇక్కడ ఇదే తరహా ప్లేయర్స్ తీసుకొని వెళ్ళటానికి హోంమంత్రి ఒకళ్ళకి సిఫారసు చేస్తే నాకు తెలిసినటువంటి సమాచారం చెబుతున్నా, హోంమంత్రి ఎవరు ఇక్కడ సిఫారసు చేయటానికి ఏ సమస్య లేదు రాని వాళ్ళని అని చెప్పేసి ఇక్కడ లోకల్ mla అడ్డు పెట్టినటువంటి పంచాయతీ నడిచింది. ఇది అంతర్గతంగా, ఇది రాయలసీమలా కాదుగా, వీళ్ళు ఎంతో కొంత అంతర్గతంగా తెలుసుకొని ప్రతి చోట ఉన్నటువంటి వ్యవహారమేనండి ఇది.
సో ఈ వాటాలకు సంబంధించి జరుగుతున్నది ఇట్లాంటి విషయాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో బయటకు వస్తుంది అనుకోవచ్చు.
ఏం చెబుతున్నారంటే అరే అక్కడ ఎన్టీ ఇప్పుడు ఆర్టీపీసీకి సంబంధించినటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులకు హక్కు ఉంటుందండి. వాళ్ళకి ఎవరికైనా సరే అక్కడ ఎంటర్ అయ్యి వాళ్ళు దాని దాంట్లో ప్రయాస తోలుకోలేటానికి మీరు అలౌ చేస్తున్నారా? అక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు కూడా దాన్ని తోలుకొని వెళ్ళొచ్చు, దానికి అలౌ చేసేటువంటి పరిస్థితి ఉందా? అది తీసుకొస్తే మా ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా మేము ప్రజాస్వామ్యతంగా మేము పరిపాలిస్తున్నామని చెప్పొచ్చు. లేకపోతే వైసీపీ వాళ్ళు ఎలా చేశారు కదా, వైసీపీ వాళ్ళు ఎలా చేశారు కాబట్టి మేము ఎలా చేస్తామని చెబితే దాన్ని ఎలా మీరు దాన్ని ఎలా అంగీకరించాలి? ఇద్దరు ఒకటే కదే. ఏ రాయి అయితే పళ్ళు ఓడగొట్టుకోవటానికి వాళ్ళకి నూట యాభై ఒకటి వస్తే వాళ్ళు పంచుకొని వాళ్ళ ఇష్టారాజ్యం చేస్తారు, మీకు నూట అరవై నాలుగు వచ్చిన మీ ఇష్టారాజ్యం చేస్తున్నారు. జనానికి సంబంధించినటువంటి సమస్య ఇక్కడ ఏమీ లేదు అంటే అసలు జనం అనేవాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఓకే
ఈ రాష్ట్రంలో జనానికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కడ పట్టించుకునేటువంటి పరిస్థితి? రాయలసీమలో సామాన్యులకు సంబంధించినటువంటి పరిస్థితి అక్కడ వీళ్ళు కొట్టుకున్నట్టే వీళ్ళకి భద్రత కల్పించడమే పోలీసు పని. వీళ్ళు ఉన్నాను కొట్టారనుకోండి సామాన్యుని, అక్కడ చంపినా దిక్కు లేదండి. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఈ పశు సంవర్ధక శాఖ సంబంధించినటువంటి ఒక అధికారిని హత్య చేసి ఇది చేస్తే దిక్కు లేదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. ఒక దళితుడైనటువంటి ఒక ఆ గజిటెడ్ ఆఫీసర్ని కడప జిల్లాలో ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సామ్రాజ్యం అండి. ఇంకా సామాన్యులకి ఇలానే ఉంటది అనమాట. ఇప్పుడు వాళ్ళకి ఇద్దరి మధ్య పంచాయతీ వచ్చింది కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చింది వ్యవహారం.
అవును.
లేదంటే పంచుకున్నారనుకోండి వాళ్ళు ఇష్ట ఇష్ట ఇష్టారాజ్యంగా చేసుకుంటారు. ఇది ఖచ్చితంగా అప్రజాస్వామికమైనటువంటి చర్యలండి.
ఓకే.
ప్రజలకు నష్టం, ప్రజాస్వామ్యానికి నష్టం. ఇది ఏ పార్టీ అయినా సరే, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా రెండు ప్రభుత్వాలు కూడా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తాయి.